తరతరాలుగా జరుపుకుంటున్న బతుకమ్మ పండుగను ఈసారి కూడా తెలంగాణలో ఘనంగా నిర్వహించుకుంటున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. తెలంగాణ ఆడపడుచులంతా కలిసికట్టుగా నిర్వహించుకునే పూల పండుగ మహిళలకు ఎంతో ప్రత్యేకమని కొనియాడారు. బతుకమ్మల నిమజ్జనాలకు రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఆయన కోరారు.
అందరికీ, మాతృమూర్తులకు, సోదరిమణులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన ప్రాంతానికి పరిమితమైనటువంటి అద్భుతమైనటువంటి మహిళల పండుగ ఈ బతుకమ్మ పండుగ. ఏదైతే మనము దేవుడికి పూజ చేసేటప్పుడు ప్రత్యేకంగా ఉపయోగించేటువంటి పూలు ఏవైతున్నాయో ఆ పూలకే పూజ చేసేటువంటి పండుగ ఈ యొక్క బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగతో మన తెలంగాణ రాష్ట్రంలో పండుగల సీజన్ ప్రారంభమవుతుంది. ఈ బతుకమ్మ పండుగ తర్వాత నవరాత్రులు ప్రారంభమైనాయి. నవరాత్రులు, విజయదశమి, ఆ తర్వాత దీపావళి, అదేవిధంగా సంక్రాంతి, ఉగాది వరకు కూడా మంచి వాతావరణంలో ఈ పండుగ జరుగుతుంది. ఇది తరతరాలుగా మన గ్రామీణ ప్రాంతంలో జరిగేటువంటి పండుగ. గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు కూడా, రైతులు అద్భుతంగా ఈ యొక్క పూల వనం వేసుకొని ఆ పూలు పెంచిన తర్వాత ఆ పూలతో ప్రతిరోజు దసరా వరకు కూడా రకరకాల పూలతో అలంకరించి బతుకమ్మను.